చాలా రోజులైందండి జొన్న రొట్టె తినక, అంటే దాదాపు ఒక ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. ఇంకందుకే ఇంకా జొన్నలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవి ఏం లేదు, కొంచెం చెరిగి కడిగి ఎండబెడతాను. ఇవి మామూలుగా అయితే మా అక్క పంపించిందండి జొన్నలు. వాళ్ళకి మూడు కార్లు పండుతాయి. అంటే వాళ్ళు ఎక్కువ వరి, జొన్నలు, సజ్జలు పండిస్తారు, మినుములు పండిస్తారు. అక్కడ బాగా మంచిగా ఒక కారు ఒక రెండు కార్లు పండుతాయండి. అంటే సంవత్సరానికి వచ్చేసి రెండు మూడు రకాల పంటలు వేస్తారు. అంటే ఒక ఒకరు ఒకసారి వేసినది ఇంకొకసారి వేయరు అనమాట. అదండి, ఒకసారి వేసిన పంట మళ్ళా మళ్ళీసారి వేయరు. ఒక మూడు సంవత్సరాలలో వేసిందే వేసింది వేయరండి, రకరకాల పంటలు వేస్తారు. మామూలుగా అయితే పోయినసారి ఇవి జొన్నలు మామూలుగా బాగా మంచిగానే తెల్లగానే ఉన్నాయి చూడండి. ఇవేం లేదు, మంచిగా నీట్గా కడిగి పెట్టేసుకొని ఇంకా మనం రొట్టె పిండి పట్టించుకొని నీట్గా కడిగి పెట్టేస్తాను. ఇవి చూడండి మీరు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఇంకొంతమంది ఈ వీడియో చూ చూడడానికి అవకాశం ఉంటుంది. ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జొన్న రొట్టెలు ఎవరికి ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఆయనకైతే జొన్న రొట్టె సంగటి, ఇంకా జొన్న రొట్టెలోకి చేపల పులుసు అంటే చాలా ఇష్టము, ఇష్ట బాగా ఇష్టపడతాడు. అందుకే ఇంకా జొన్న రొట్టెలు నేను ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. రైస్ తక్కువ తింటే మేలని ఇంకా జొన్న రొట్టెలు స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అయితే ఇంకా జొన్న రొట్టెలు కడిగేసి మనం ఈ జొన్నలు కడిగేసి ప్రిపేర్ చేస్తాను నేను. రేపు అట్ట జొన్న రొట్టె కాలుస్తాను. ఈడే పొయ్యి మీద కాలుస్తానండి. ఆ పొయ్యి మీద ఆడ పొయ్యి కానొస్తుంది కదా, పొయ్యి మీద కాలుస్తాను. ఇప్పుడైతే బాగా ఎండ పడుతుంది. ఈ ఎండకి మనం జొన్న రొట్టె ఇవి జొన్నలు అయితే బాగా ఎండేసి జొన్నలు ఎండేసుకొని ఇంకా మనం పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఈ ఎండకి బాగా ఎండితే ఆ జొన్నలు అనేది బాగా ఉంటాయి. సరేనా? ఇప్పుడు కడిగేతా కడుగుతా చూడండి మీరు కూడా. అక్కడ ఒక టబ్బు పెట్టినాను కదా, ఆ టబ్బులో ఈ జొన్నలు వేసి కడిగేసుకొని ఇంకా ఎండబెట్టేస్తాను. మీరు కూడా చూడండి.
దీంట్లో నీళ్ళైతే పోసిన అండి. ఒక రెండు సార్లు కడుక్కొని పెట్టేసుకుంటే సరిపోతుంది. బాగా ఎండిపోవాలి ఈ జొన్నలు అనేది. ఈ జొన్నలు అనేది బాగా ఎండాలండి. చాలా వరకు రైస్ తక్కువ తిని రొట్టెలు బాగా మంచిగా తీసుకో తీసుకుంటే మంచిది ఆరోగ్యానికి. మొత్తం నీట్గా అయితే కడిగేసి అయితే పెట్టినాను. సంచి బట్టలు ఆరేసినానండి. అట్ట అట్ట కొంచెం పలుచగా గెలికేసి ఆరబెట్టేస్తే బాగా ఎండిపోతాయి. ఈరోజు అయితే మనకి ఎండ తక్కువ ఉంది. అంటే ఎప్పుడు ఎండ బాగా పెట్టేది, ఈ మధ్య కొంచెం తక్కువ. ఇప్పుడు కూడా ఎండ బాగానే పెడుతుంది. చెట్టుకున్న ఆకంతా రాలి కొత్త ఆకు వచ్చిందనమాట. కొత్త ఆకు వచ్చి పచ్చ పచ్చని ఆకులు వచ్చేసి ఇంకా ఎండ లేదనమాట. జస్ట్ కొంచెం ఉంది. ఆ కొంచెంతోనే అంతా ఆరి ఆరిపోతాయి. ఆరిపోయినాక ఇంకా పట్టించేసి జొన్నలు చేస్తానండి. నేనైతే రొట్టెలు చేసేస్తా. కొత్త జొన్నలు అయితే కడగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇవి పాతవి కదా, అందుకే కడిగి ఎండబెట్టిన. జొన్నలు అయితే సాయంత్రం కల్లా ఆరిపోతాయండి. ఇప్పుడు మంచి ఎండ పెడుతుంది కదా. ఓకే అండి, ఇదే ఇవాళ వీడియో. మంచి మంచి వీడియోలతో మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుంటాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ అండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొంతమందికి నా వీడియో పంపిస్తుంది అనమాట. నా వీడియో చూసి ఇంకో కొంతమందికి నా వీడియో చూసే అవకాశం ఉంటుంది. మీరు చి ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. జొన్న రొట్టెలతో ఏమేమి కాంబినేషన్ ఎలా ఉంటాయో కామెంట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా, బాయ్ అందరికీ.